తెలుగులో ప్రేమికుల రోజు, మురారి, ఇంద్ర, ఖడ్గం, మన్మధుడు, పల్నాటి బ్రహ్మనాయుడు, శంకర్దాదా ఎంబీబీఎస్ తదితర చిత్రాలతో గుర్తింపు తెచ్చుకున్న సొనాలి బింద్రే ఇటీవల క్యాన్సర్ బారిన పడిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆమె న్యూయార్క్లో చికిత్స పొందుతోంది. ఈమెకు క్యాన్సర్ రావడం అభిమానులే కాదు ఎవరూ కూడా నమ్మలేకపోతున్నారు. క్యాన్సర్తో పోరాడుతున్న సొనాలి తొందరగా కోలుకుని పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని అందరూ కోరుకోవడం జరిగింది. తనకు సపోర్ట్గా నిలిచిన వారందరికీ సొనాలి కృతజ్ఞతలు కూడా తెలిపింది. తమ స్ఫూర్తివంతమైన కథనాలతో నాలో ధైర్యం నింపుతున్న వారందరికీ రుణపడి ఉంటాను. ప్రస్తుతం నా జీవితంలో ప్రతిరోజు ఓ సవాలుతో కూడుకున్నదే. సూర్యోదయం కోసం సానుకూల దృక్పథంతో ఎదురుచూస్తుంటా అని ఆమె భావోద్వేగంతో తన మనసులోని మాటలను బయటపెట్టింది. ప్రస్తుతం చికిత్స తీసుకుంటున్న సొనాలి బింద్రే తన లేటెస్ట్ ఫోటోను తాజాగా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఈ ఫోటోలో ఆమె జుట్టు మొత్తం కుంచుకుపోయింది. బుగ్గలు, ముఖం మొత్తం చిన్నగా మారిపోయింది. మొత్తం ఫేడౌట్ అయిపోయిన వ్యక్తిలా కనిపిస్తున్నారు. అయినా కానీ ముఖంపై చిరునవ్వును మాత్రం చెదరనీయలేదు. ఆ నవ్వులోనే తను ఎంత ధైర్యంగా ఉన్నానో తెలిపింది. ప్రస్తుతం చావు బ్రతుకులతో పోరాడుతున్న సొనాలి త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.